Friends, welcome back to our channel. Telangana డిఎస్సికి సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది, చూద్దాం. త్వరలోనే డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్ అనే హెడ్డింగ్తో ఈనాడులో ఆర్టికల్ అయితే రాయడం జరిగింది. లోక్సభ ఎన్నికల షెడ్యూల్ వచ్చేలోపు ఇచ్చేందుకు సర్కారు కసరత్తు, గణాంకాలు సేకరించిన విద్యాశాఖ. ఈ ఏడాది పదవి విరమణ చేయబోతున్న టీచర్లు మూడు వేల ఎనిమిది వందలుగా గుర్తింపు. లోక్సభ ఎన్నికల షెడ్యూల్ వచ్చేలోపు డిఎస్సి సప్లిమెంటరీ నోటిఫికేషన్ జారీ చేసేందుకు కసరత్తు జరుగుతుంది. ఈ క్రమంలోనే విద్యాశాఖ రిటైర్ అవబోతున్న టీచర్లతో సహా పలు వివరాలను అయితే సేకరిస్తుంది. ఈ క్రమంలోనే మొత్తంగా మూడు వేల ఎనిమిది వందల మంది టీచర్లు అయితే రిటైర్ కాబోతున్నారు. యాక్చువల్గా వీరంతా రెండు వేల ఇరవై ఒకటిలోనే రిటైర్మెంట్ కావాల్సి ఉన్నప్పటికీ మనకు ప్రభుత్వం అనేది పదవి విరమణ వయసు అయితే పెంచింది. దాంతో ఈ మార్చ్ నుంచి మళ్ళీ రిటైర్మెంట్స్ అయితే స్టార్ట్ కాబోతున్నాయని ఆర్టికల్ రాశారు. ఇక మరోసారి సీఎంతో చర్చించి తుది నిర్ణయం. ఏదైతే మనకు గత ఏడాది ఆగస్టులో విడుదలైన ఐదు వేల పోస్టులకు ఉపాధ్యాయ పోస్టులు ఏవైతున్నాయో వాటికి ఇంకొక ఐదు వేలు కలిపి మొత్తంగా పదివేలతో డిఎస్సి నిర్వహించే ఆలోచనలో ఈ ప్రభుత్వం ఉన్నట్టు మనకి ఇక్కడ ఆర్టికల్ అయితే రాశారు. చూడొచ్చు మీరు, ఇక్కడ ఐదు వేల ఖాళీలను కలిపి అనుబంధ నోటిఫికేషన్ ఇవ్వబోతున్నారు. లోక్సభ షెడ్యూల్ వచ్చేలోపు అయితే దీన్ని విడుదల చేసే అవకాశం ఉంది. మనకు లోక్సభ ఏదైతే ఎన్నికల షెడ్యూల్ ఉందో నోటిఫికేషన్ అనేది ఫిబ్రవరి మూడో వారంలో వచ్చే అవకాశం ఉన్నట్టు సమాచారం. ఫిబ్రవరి మూడో వారంలోపు మనకు ఈ డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్ దాదాపుగా ఫిబ్రవరి ఫస్ట్ వీక్ అంటున్నారు మ్యాక్సిమంగా. సో ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో డిఎస్సి సప్లిమెంటరీ నోటిఫికేషన్ అంటే ఇంకొక ఫైవ్ థౌజండ్ కలుపుకొని టెన్ థౌజండ్ తోటి అయితే డిఎస్సి ఉండబోతున్నట్టు సమాచారం. ఇది ఫ్రెండ్స్ డిఎస్సికి సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందుంటాను ఫ్రెండ్స్.